కొంచెం వద్దమ్మా కారం.
టేబుల్ మీద పెట్టాలి. అరగంట వరకు నన్ను ఎప్పటికీ.
వంకాయ కుర్మా చేస్తున్నా. దానికి వంకాయలు మనం గొయ్యిలా కట్ చేసుకొని మసాలా వంకాయ ఇది ఇట్లా కట్ చేసి మనం నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో వేయాలి. లోపల నల్లగా కాకుండా ఉండడానికి ఉప్పు ఎట్లా వేస్తాను ఇట్లా. మనము వంకాయ కుర్మా చేస్తాము. దానికి తగినట్టుగా అర కేజీ వంకాయలు, కప్పు పల్లీలు. కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, ఇప్పుడు అవి వేయించి తర్వాత మనం మిక్సీ పట్టాలి. కానీ మీ దీంతో వస్తలేవు, వేరే ఏదన్నా. ఒక స్పూన్ జీలకర్ర వేంపుకోవాలి. తర్వాత స్పూన్ మెంతులు కూడా మనము వేంపాలి. వేంపిన మెంతులు, జీలకర్ర, ఈ మన నువ్వులు, ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకుందాం. జీలకర్ర, మెంతులు మనము వేంపుకొని మిక్సీ పట్టినవి వంకాయలకు పట్టించు. ఇప్పుడు వంకాయ మసాలా వంకాయ కదా, మనం వంకాయకు పట్టిస్తాం. చూడండి, ఇట్లా మనం వంకాయ మసాలా వంకాయ అంటే ఇట్లా పట్టేయాలి. మంచిగా ఉన్నాయా లేవో చూసి మంచిగా కోసి ఇప్పుడు మట్టి పాత్ర కడిగి స్టవ్ మీద పెట్టినాము. అది వేడవుతుంది. మనం నూనె పోద్దాం. మనం హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్న చిన్న కప్పు ఆయిల్ పోసిన. ఎక్కువ పెట్టి కొంచెం అంత వంకాయలు, 2 ఉల్లిగడ్డలు మనము సరే కోసినాం. వేస్తాను. వేసినాం కదా, ఇవి గోలాలి మంచిగా ఎర్రగా అయ్యే వరకు మనకు గోలాలి. రౌండ్ కలర్ వచ్చే వరకు మంచిగా గోలాలి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. 10 మిరపకాయలు తీసుకున్న అరకిలో వంకాయలకు 10 మిరపకాయలు. ఎందుకంటే కారం తక్కువ వేసుకుంటే బాగుంటుంది. వంకాయ కూర్మ కాబట్టి కారం తక్కువ వేసుకొని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెం అంతా ఉప్పు వేసాము. పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి మీద చిల్లకుంటూ ఉండి మంచిగా ఏగుతాయి, గోలుతాయి. స్పూన్ వేసిన, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాం.
మనం ఇప్పుడు వంకాయలు వేసి కొంచెం తక్కువ వేడైంది కాబట్టి కదా కలబెట్టాలి. కారం 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక స్పూను కారం, స్పూన్నర. ఎందుకంటే మనము పల్లీల పొడి, నువ్వుల పొడి అన్నీ కలుస్తున్నాయి కాబట్టి, చింతపండు పులుపు పోస్తాం కాబట్టి దీనికి సరిపడుతుంది. ఇంకో కొంచెం వేద్దామా కారం. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, మనం ఇట్లా కలిపి పిసికి ఇట్లా పోయాలి. ఇంకా కొన్ని నీళ్ళు నీళ్ళు చింతపండు పిసికి ఇలా వాటర్ పోసినవి కాకుండా మళ్ళీ ఒక కప్పు తీసుకొని మనకు సరిపడా రావాలి కదా, అందుకోసం మళ్ళీ ఒక కప్పు పోసు. వేరే చింతపండు ఏది లేదు, అంతే ఫస్ట్ వేసినది. అయితే పెద్ద గిన్నె పెట్టుకోవాలి అట్లా అంటే కదా నాన్న.
పల్లీలది మనం తయారు చేసుకున్నాం కదా, పేస్ట్ లాగా తయారు చేసుకున్నాం కదా, కొన్ని వాటర్ పోసి కలిపి ఇందులో పోసేద్దాం. మనము పల్లీలు వేయించినాం కదా, పేస్ట్ చేసుకున్నాం, దీన్ని వాటర్లో పోసి కలిపి ఇప్పుడు ఇందులో పోసేస్తాం. ఓకేనా? ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాలు అట్లా పెట్టి తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేస్తే కర్రీ అయిపోయినట్టే. మూత కళ్యామాకు వేసుకుందాం. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. కొంచెం ఉడకాలి కాబట్టి ఒక 10 నిమిషాలు చిన్నగా మంట పెట్టి సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. ఇప్పుడు మనము కర్రీ పొయ్యి మీద వేసిన తర్వాత 10 నిమిషాలు అయింది మూత పెట్టి. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం.
మనము స్పూను అయితే కర్రీ ఉడికినట్టు. నూనె వేరకపోతే మనకు అది కర్రీ ఉడకలేదు అని అర్థం. ఇప్పుడు ఉడికింది ఇది. ఇది దించేద్దాం ఇక. వంకాయ కుర్మా రెడీ. మనం పొయ్యి మీద వేసి ఒక 10-15 నిమిషాలు కర్రీ అవుతుంది. దించేస్తుంది.
అయిపోయింది.
బంద్ చేయాలా కర్రీ?
చేస్తే మంచిగా అవుతుంది ఇంకా.
బంద్ చేసినారా?
నేను మాట్లాడుతూ
వంకాయ.
నీకు కూడా
ఉమ్.
నానమ్మ వేసుకుంటుంది ఇప్పుడు.
కొంచెం ఇంకా
ఓకేనా?
తిన్నాకే తెలుసు, తిన్నాకే నాని రేయ్.
ఓకేనా? ఇప్పుడు నేను వేసుకుంటాను.
ఇది పెట్టు,
ఇది అయిపోయింది, ఇక్కడ అయిపోయింది. ఇక్కడ చూడు,
పైకి పట్టుకో.
నేను వేసుకుంటున్నా.
చదువు ప్లేట్ వేసుకో.
దాని మీద పెట్టేసి.
సూపర్ vankay curry, సూపర్, చాలా బాగుంది.
బాగుంది, సూపర్.
వంకాయ కుర్మా.
మంచిగా రాలే.
కుర్మా అంటే ఈ విధంగా ఉండాలి. పాపడము, వంకాయ కుర్మా, అన్నం, వేడి వేడి అన్నం, ఈ రుచే వేరు. సూపర్,
నాకు రెండు ఉన్నాయి.
సూపర్.